Friends, welcome to our channel. ఏమే రోహిణి, నేను చెప్పాను కదా ఈ పార్టీలో ఒక అతన్ని తీసుకొని వస్తున్నానని, అతను వచ్చేశాడే అని అనగానే, అమ్మయ్యా అతను ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఇందాకటి నుంచి వెయిట్ చేస్తున్నాను, వచ్చేశాడా? చూడయ్యా, ఈ పార్టీలో నువ్వు ఫుల్లుగా డ్రింక్ తాగించాల్సింది ఎవరికో తెలుసా? అక్కడ సైలెంట్గా మూతి మీద వేలేసుకుని కూర్చున్నాడే అతని పేరు బాలు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అతను ఫుల్లుగా డ్రింక్ తాగిచ్చేసేయ్. అతను ఒక్కసారి మందు తాగాడా ఇక ఎవ్వరూ ఆపలేరు. తన ముందు ఉన్నది ఎవరు, పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుందా ఇల్లా అవేమీ పట్టించుకోడు. అప్పుడు ఈ ఫంక్షన్లో పెద్ద గొడవ జరుగుతుంది. ఇక మా ఆంటీ బాలుని తిట్టుకునే పనిలోనే పడిపోతుంది కాబట్టి మా నాన్న వస్తున్నాడా రావటం లేదా, ఏ కారణం చేత ఆగిపోతున్నాడు అన్నది పిచ్చ లైట్ తీసుకుంటుంది, బాలుని టార్గెట్ చేస్తుంది అని చెప్పేసేసి రోహిణి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అతనేనా అతన్నేనా నేను స్వర్గానికి పంపించాల్సింది అని అనగానే, ఒసే విద్య, తప్ప తాగించమని నేను రిక్వెస్ట్ చేస్తే స్వర్గానికి పంపించనా లేకపోతే నర నరకానికి పాదయాత్రలో వస్తాడా? ఈ రకంగా మాట్లాడుతున్నాడేంటే, కొంప తీసి మనుషులను చంపేసే రౌడీగాడా ఏంటి అని అనగానే, అబ్బా నువ్వేం ఫీల్ అవ్వద్దే రోహిణి, యాక్చువల్గా ఇతను రోజుకి అలాంటి పనుల మీదే తిరిగి వెళ్తూ ఉంటాడు కాబట్టి నేను చూసుకుంటానులే. చూడు, ఇప్పుడు నువ్వెవరికి ఏమీ చంపాల్సిన అవసరం లేదు, జస్ట్ పార్టీలో చిల్ అవుతూ మందు తాగి మందు తాగించడం అంతే నీ పని, వెళ్ళు అని అనగానే, సరే అయితే ఇలాంటి ఆఫర్ నాకు ఇప్పటిదాకా ఎవ్వరూ ఇవ్వలేదు అని చెప్పేసేసి ఇక అతనైతే బాలు దగ్గరికి వెళ్ళి, అప్పుడే కాదు మెల్లమెల్లగా ఫంక్షన్ నుంచి బయటకు వచ్చి డ్రింక్ పాయింట్ దగ్గర ఆపి, అందరూ ఫుల్గా డ్రింక్ చేస్తున్నారు, నువ్వెందుకు తాగటం లేదు అని చెప్పేసి చీజ్ కొడితే తాగని మగోడంటూ ఉండడు కాబట్టి తప్పకుండా చీజ్ కొట్టడానికి తోడులేరని చెప్పేసి రమ్మని చెప్తాను అని చెప్పేసి ఆ వ్యక్తి అయితే బాలుని టార్గెట్ చేస్తూ ఉంటాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి మన రోహిణిని రెడీ చేసి తీసుకొని వస్తారు కదా, రోహిణి రెడీ అవుతుంది. ఆ తర్వాత శృతి కూడా రెడీ అయ్యి వస్తుంది. శృతి ఏమో కుందనపు బొమ్మలాగా వాళ్ళ అమ్మ తన దగ్గర ఉన్న బంగారపు నగలన్నీ అలంకరించడంతో మన ప్రభావతి అయితే నోరు వెళ్ళబెడుతుంది. అసలు నా కోడలు శృతినేనా లేకపోతే ఆ మహాలక్ష్మీదేవినే నడుచుకుంటూ వస్తుందా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, వదిన నోరు మూసుకో కొంచెం అని చెప్పేసి పక్కన ఉన్న కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏమో అనుకున్నాను కానీ ఇక నేను కోడలుగా మాత్రం శృతిని తీసుకొని రాలేదు, మహాలక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నాను అని చెప్పేసి ప్రభావతి రామ్మ శృతి రా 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 అని అనగానే, అదేంటి వదిన గారు, ముందు మీ పెద్ద కోడలు రోహిణికి చేయాలి అనుకున్నారు కదా, ఇంకా రోహిణికి నల్లపూసలు గుచ్చలేదా అని చెప్పేసి అనగానే, అయ్యో నా మతమండా, రోహిణిని కూడా తీసుకుని వస్తాను. ఇద్దరినీ ఒకేసారి కూర్చోపెట్టి ముందు రోహిణికి నల్లపూసలు గుచ్చేద్దాం. పద కామాక్షి వదిన, వెళ్ళి రోహిణిని తీసుకుని వద్దాం అని చెప్పేసి రూమ్లోకైతే వెళ్తుంది. రోహిణి రెడీ అయ్యి ఉంటుంది. ఏ అమ్మా రోహిణి, నువ్వు రెడీ అయిపోయావు, ఇంతకీ మీ నాన్న ఎక్కడా? ఆల్రెడీ ఫంక్షన్ హాల్కి వచ్చేసాడా అని అనగానే, లేదాంటీ మా డాడ్ బయలుదేరాడు, కాకపోతే ఫ్లైట్ కొంచెం లేట్ అవుతుందంట అని చెప్పేసి అనగానే, బయలుదేరాడు, ఫ్లైట్ లేట్ అవుతుంది, మలేషియాలో బిజినెస్ చేస్తున్నాడు, లక్షలు కోట్లు సంపాదిస్తున్నాడు, ఇవన్నీ కాదు మీ నాన్న వస్తాడా రాడా, ఎందుకని చెప్పేసి ఒకగానొక కూతురు ఫంక్షన్కి రాలేకపోతున్నాడు. అసలు మీ నాన్నకి నీ మీదంటే బాధ్యత ప్రేమ ఏమైనా ఉన్నాయా? ఎందుకని ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఇప్పుడు పుట్టింటి వాళ్ళు చేయవలసిన కార్యక్రమం ఇది. ఇప్పుడు నలుగురిలోనూ మీ నాన్న రాకపోతే నేను నవ్వుల పాలు అవనా? అక్కడ అవతల శోభా సురేంద్ర వదిన వాళ్ళు మీ పెద్ద కొడలు బంధువులు ఎక్కడా ఎక్కడా అంటుంటే నా తల కొట్టేసినట్టుంది. పోనీలే మీ నాన్న వస్తున్నాడనుకుంటే ఆఖరికి మీ నాన్న కూడా రావటం లేదు, లేట్ అవుతుంది అని చెప్తున్నావు. అసలు ఏం ఉద్దేశం మీ నాన్న వెనకాతల ఉందో నాకు అర్థం కావటం లేదు. నిజంగా మలేషియాలో లక్షలు సంపాదిస్తున్నాడా లేదా? లక్షలు సంపాదించిన వాడు కోట్లు సంపాదించిన వాడు కూతురు గురించే ఖర్చు పెడతాడు అని చెప్పేసేసి ఒక్కసారిగా ప్రభావతి రోహిణి మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆంటీ, మా డాడ్ వస్తారనుకున్నానంటీ, కానీ ఏం చేస్తాను చెప్పండి. మా కన్న తల్లి ఉంటే నాకు ఈరోజు ఈ గొడవ ఈ సమస్య వచ్చేదే కాదు. అమ్మ ఉంటే తానే దగ్గరుండి అన్నీ శృతి వాళ్ళ అమ్మ చూసుకున్నట్టుగానే నాకు కూడా చూసుకునేదా ఆంటీ. కాకపోతే మా నాన్న మా అమ్మ చనిపోయిన తర్వాత మలేషియాలో ఇంకో ఆవిడ్ని పెళ్లి చేసుకున్నారు కదా, ఆవిడ మా నాన్నను ఎలా కంట్రోల్లో పెట్టుకుంటుందో, మా నాన్నను ఈ ఫంక్షన్కి రావద్దు అని చెప్పేసేసి మా నాన్నని భయపెడుతుందో నాకు అర్థం కావటం లేదు. కాల్ చేస్తుంటే డాడ్ వస్తున్నానంటున్నాడు, రావటం లేదు. నాకు మా అమ్మ ఉంటే ఈ రోజు ఈ గొడవ ఉండేదే కాదు అని చెప్పేసి రోహిణి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. వదిన శుభమా అని నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ చేస్తుంటుంటే కోడల్ని కన్నీళ్ళు పెట్టిస్తావేంటి? పాపం రోహిణికైనా ఈ ఒక్క ఫంక్షన్ అయినా వాళ్ళ పుట్టింటి వాళ్ళ చేతుల మీద జరిపించుకోవాలని ఏ ఆడపిల్లకు ఉండదు. పాపం తను చెప్పలేకపోతుంది, కానీ తన నాన్న రాలేకపోతున్నాడు అనుకుంటా. ఇప్పుడు ఈ సమస్యని వదిలేసే, తర్వాత జరగవలసిన కార్యక్రమాన్ని చూడు అని అనగానే, ఇప్పుడు రోహిణికి చేయకుండా శృతికి చేస్తాం, కానీ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎన్నెన్ని మాటలు పడాల్సి వస్తుందో నీకేం తెలుసు వదినా అని అనగానే, అబ్బా రోహిణి సంగతి పక్కన పెట్టేసేయ్, అయినా ఇది శృతి వల్ల అమ్మ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న ఫంక్షన్ కదా, రోహిణికి ఏం తక్కువ, వాళ్ళ నాన్న వచ్చినప్పుడే రోహిణికి అంగరంగ వైభోగంగా ఫంక్షన్ జరిపిద్దాం, ఏ అమ్మా రోహిణి నువ్వేమంటావు అని అనగానే, మీరేమంటే అదే ఆంటీ అని చెప్పేసి అనగానే, సరేలే అదే చేద్దాం, సరే అయితే ఇంకేం చేస్తాం, పదండి బయటికి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటూ, ఏంటి వదిన గారు రోహిణి బంధువులు రాలేదా అని అంటూ ఉండంగా, ఏం పర్వాలేదు, ఇది పుట్టింటి వారు జరపవలసింది, అందులోనూ కూడా మీ కూతురికి మీరు ఎంతో గ్రాండ్గా ఘనంగా జరిపించుకోవాలనుకుంటున్నారు, శృతికే కానిచ్చేద్దాంలేండి, ఇంకో రోజు సపరేట్గా వాళ్ళ నాన్న వాళ్ళు మీలాగే దగ్గరుండి ఫంక్షన్ హాల్ రెడీ చేసి దగ్గరుండి నగలు పెట్టి ఇక ఫంక్షన్ జరిపిద్దాము అనుకుంటున్నారంట. అందుకోసమే రోహిణి కూడా తర్వాత చేసుకుంటానులేండి ఆంటీ అనింది అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే రండి శృతిని అమ్మ పదమ్మ అని చెప్పేసి శృతిని అయితే కూర్చోపెడతారు. శృతిని కూర్చోపెట్టిన తర్వాత అందరూ కూడా శృతికి అక్షింతలు వేసి ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఏవండి పంతులు గారు వచ్చారా అని చెప్పేసి అనగానే పంతులు గారు వచ్చారు, ఇక బయలుదేరారంట, అక్కడ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టండి అని చెప్పేసి ఇక అటు ఇటు హడావిడిగా తిరుగుతూనే ఉంటారు. అయితే ఇక వెంటనే మీనా నువ్వెక్కడికి వెళ్ళొద్దు మీనా, ఇక్కడే ఉండు అని చెప్పేసి అనగానే, లేదు శృతి నేను కిందకు వెళ్ళాలి, ఎందుకు అంటే ఇక ఆయన్ని చూసుకొని మళ్ళీ వస్తాను అని అనగానే, సరే అయితే నల్లపూసలు గుచ్చినప్పుడు మాత్రం నువ్వే ఉండాలి, నీ చేతుల మీదుగానే నాకు అంతా జరగాలి, ఎందుకంటే నీది చాలా మంచి మనసు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఈయన ఎక్కడున్నారు అని చెప్పేసి పోనీలే పాపం వచ్చినప్పటి నుంచి నాకు ఇచ్చిన మాట ప్రకారం సైలెంట్గానే ఉంటున్నారు అని అనుకుంటూ ఉండంగా ఇక ఒక్కసారిగా ఈ శోభా సురేంద్ర అయితే తన మనుషుల్ని పిలిపిస్తుంది కదా, ఆ బాలుగాడంటే వాడే, వాడిని మీరు ఎంతగా రెచ్చగొడతారో అంతగా రెచ్చగొట్టండి, వాడి నోట్లో నుంచి ఆనిముత్యాలు బయటకు రావాలి, ఈ ఫంక్షన్లో వాడు పెద్ద గొడవ చేయాలి, నా కూతురు నా దగ్గర ఉండిపోవాలి, ఇక రవి ఇల్లరికపు అల్లుడుగా నా దగ్గర ఉండిపోవాలి అని చెప్పేసి అనగానే ఇక ఎంట్రీలోనే చూపిస్తాం ఉండండి అని చెప్పేసి ఇక ఒక్కసారిగా బాలు కాళ్ళు అయితే తొక్కేస్తారు కదా. బాలు కాలు తొక్కంగానే ఏరా కా కళ్ళు ఏమైనా మింగాయా అని చెప్పేసేసి కోపంతో వాడి మీద రగిలిపోతూ ఉండగా, హలో బాస్ ఏంటి మమ్మల్ని ఏమంటున్నావు నువ్వు, ఏదో చూడకపోతే అంత గట్టిగా అరుస్తావా అని చెప్పేసి అవతల వాళ్ళు అంటూ ఉంటారు. ఏవండి అని చెప్పేసి అనగానే సరే సరే చూడకుండానే కదా తొక్కావు, వెళ్ళు వెళ్ళరా వెళ్ళు, నా టైం అలా నడుస్తుంది, ఎవరేమన్నా కూడా సైలెంట్గా ఉండాల్సి వస్తుంది అని చెప్పేసేసి ఇక మన బాలు అయితే మౌనంగా ఉండిపోతాడు. అందుకేనండి ముందు వరుసలో కూర్చోమన్నాను అని అనగానే ఏం పర్వాలేదు నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పేసి ఇక అక్కడే కూర్చోగానే, ఏంటమ్మా ఇక్కడే ఉండిపోతే ఎలాగా, అక్కడ వంట వాళ్ళు వంట చేస్తున్నారు, కూరగాయలు అవి ఇవి కట్ చేయాలి కదా, పని వాళ్ళు తక్కువయ్యారని చెప్పాను, ఎప్పటి నుంచి పిలుస్తున్నా ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటున్నావేంటి, అక్కడ వంట దగ్గరికి వెళ్ళు అని చెప్పేసేసి నలుగురిలోనూ గట్టి గట్టిగా మీనాని వంట మనిషిగా అవమానిస్తూ ఉంటారు. ఇక వెంటనే సత్యం, హలో అమ్మా, ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావు, తను మా కోడలు, ఈ ఫంక్షన్కి వచ్చింది, అయినా మీకు వంటకు వడ్డించే వాళ్ళెవరో, కూరగాయలు కట్ చేసిన వాళ్ళెవరో, ఈ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు ఎవరో మీకు తెలీదా అని చెప్పేసి అనగానే, అయ్యో ఆ అమ్మాయి కట్టు బొట్టు చూస్తే ఈ ఫంక్షన్కి ఇంత గ్రాండ్గా ఉన్న వాళ్ళు వస్తారు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు వస్తారు, ఇలా సిల్క్ చీర కట్టుకొని మెల్లో గ్రాము బంగారం కూడా లేకుండా ఉన్న వాళ్ళు వస్తారా, వంట మనిషి అనుకొని పిలిచాను బాబు, నాకేం తెలుసు, తప్పైపోయింది, వస్తానమ్మా, నేను వెళ్ళి వంట పనులు చూసుకోవాలి అని చెప్పేసి ఆవిడైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఏంటి నాన్న ఇదంతా కూడా, నా కోపం రగిలిపోతుంది, ఇక మీనా నాకు మాట ఇచ్చింది కాబట్టి ఇలా ఉన్నాను అని చెప్పేసి అనగానే, అమ్మ మీనా, వాళ్ళ మాటలన్నీ పట్టించుకోవద్దమ్మా, అక్కడ శృతికి ఏం ఏర్పాటు చేయాలో చూడు, పంతులు గారు కూడా వచ్చేశారు అని అనగానే అలాగే మావయ్య గారు అని చెప్పేసి కన్నీళ్లను కనిపించుకోకుండా పాపం మీనా ఇక చీర కొంగుతో కన్నీళ్లను దిగమింగుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆ బాలుగాడిని ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోవటం లేదు. ఆఖరికి వాడి కళ్ళ ముందు పెళ్ళాన్ని వంట అమ్మాయి అని అవమానించినప్పటికీ కూడా వాడు సైలెంట్గానే ఉన్నాడు. లేదు, నైన్ కూడా ఏదో ఒకటి ప్లాన్ చేసి తీరాల్సిందే అని చెప్పేసేసి శృతి వాళ్ళ అమ్మ శోభ అంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, ఒరే బాలు, ఈ ఫంక్షన్లో ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఇంకో గంట గంటన్నరలో మనం ఇంటికి కూడా వెళ్ళిపోతాం. ఇప్పటిదాకా ఎలా అయితే సైలెంట్గా ఉన్నావో ఇక నుంచి కూడా అలానే ఉండరా. ఎందుకంటే కూతురు ఫంక్షన్ చేస్తూ మనల్ని అవమానించాలని చూసుకుంటున్నాడు ఆ సురేంద్ర. ఇక మనకి ఎక్కడి నుంచి ఒక చిన్న దారి దొరుకుతుందా, ఒక చిన్న అవకాశం దొరికితే మనతో గొడవ పెట్టుకుందామా అనుకుంటున్నాడు. అలాంటి వాళ్ళకు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఛాన్స్ ఇవ్వకూడదురా, ఇవ్వకూడదు అని అనగానే, నాన్న ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఇక వాళ్ళు ఎవరైనా నిన్నేమైనా అవమానించారా అని అనగానే, మనల్ని అవమానించక్కర్లేదురా, వాళ్ళ తీరు మనకి అర్థమైపోతుంది, కాబట్టి వాళ్ళకు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అవకాశాన్ని కల్పించకూడదని చెప్తున్నాను అని చెప్పేసి సత్యమైతే మరోసారి బాలుకి చెప్తూ ఉండటంతో సరిపోయింది. నువ్వు మౌనంగా ఉండమంటావు, ఆ మీనా మౌనంగా ఉండమని చెప్పేసి అంటుంది. ఈ ఫంక్షన్కి నేను ఎందుకు వచ్చానో నాకే అర్థం కావటం లేదు, అలా బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసేసి ఇక బయటే గార్డెన్లో అయితే ఇక ఫ్రెండ్స్తో నేనా మాట్లాడుకుంటాను, రాజేష్ గాడు తొందరగా వచ్చేసారా బాబు నువ్వని రాజేష్కైనా కాల్ చేస్తానని చెప్పేసి డోర్ ఓపెన్ చేసుకొని బయటకైతే వెళ్తాడు. డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్ళేసరికి, బాస్ నాకు మందు కొట్టడానికి ఎవరూ లేరు బాస్, నువ్వేనా రా బాస్ అని చెప్పేసి అనగానే, నాకు ఇప్పుడు నేను కొట్టను, అవ నాదే మా వాళ్ళదే ఫంక్షన్, నేనేం ఫంక్షన్లో డ్రింక్ చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. అలా కాదు బ్రో, నా మాట విను అని చెప్పేసేసి అంటూ ఉన్నప్పటికీ కూడా బాలుని రెచ్చగొడుతూ ఉండటంతో బాలు తాగడు, గ్లాస్ పట్టుకుంటాడు. మళ్ళీ మీనా మాటలు గుర్తుకు వస్తాయి. బాలు ఒక గ్లాస్ పట్టుకుని తాగాల వద్దని ఆలోచించే లోపల అవతల విద్య పంపించిన రౌడీగాడు దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి ఫుడ్డు డ్రింకు ఫుల్గా తాగేస్తూ ఉంటాడు. తాగేసేసి చివరాఖరకు ఒక మూల కుప్ప పడిపోతాడు, కుప్ప కూలిపోతాడు ఫుల్లుగా డ్రింక్ ఎక్కువైపోయి. బాలుకి ఫుల్లుగా తప్ప తాగించి గొడవ చేయాలి అని ప్లాన్ చేస్తే చివరాఖరకు అతనే పార్టీకి వచ్చి ఫుల్గా డ్రింక్ చేసేసి పక్కకైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా, ఏమే విద్య, ఏంటే బాలుని రెచ్చగొడతానన్నాడు, బాలు తాగినట్టు కనిపించటం లేదు, ఇంతకీ అతను ఎక్కడున్నాడు అని అనగానే ఇప్పుడే చూసొస్తానుండు అని చెప్పేసి చూసేసరికి ఫుల్లుగా డ్రింక్ చేసేసి పడిపోయి ఉన్న వ్యక్తిని చూసి విద్య షాక్ అయిపోతుంది. ఏమే, మనం బాలుని తాగించమంటే వాడే ఫ్రీగా వస్తుందని ఫుల్లుగా డ్రింక్ తాగేశాడే అని చెప్పేసి అనగానే సరిపోయింది పో, ఇక మా అత్తయ్య ఇంటికి వెళ్ళినా కూడా నన్నే తిట్టుకుంటూనే ఉంటుంది అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే అనుకుంటూ స్టేజ్ మీదకైతే వస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ ఉన్న లేడీస్ తోటి మొత్తానికి కూడా మాట్లాడి మంగళసూత్రానికి తాడికి గుచ్చుతారు కదా, ఆ బంగారపు చైన్ వచ్చేసేసి కావాలని చెప్పేసేసి ఏదో రకంగా కనిపించుకోకుండా ఉండి మీనా మీద నింద వేయాలి అని చెప్పేసేసి శోభాని ఆ బంగారపు చైన్ అయితే తీసుకొని పక్కన పెడుతుంది. ఆ బంగారపు చైన్ తీసుకుని పక్కన పెట్టిన తర్వాత పంతులు గారు వస్తారు. ఇదిగో అమ్మ మీనా అక్కడ పెట్టు, పసుపు కూడా రాయాలి అని అనగానే అలాగేనండి అని చెప్పేసి మీనా చేతుల మీదుగానే అంతా జరిపించాలని అనటంతో పసుపు చక్కగా రాస్తూ ఉంటుంది. పసుపు చక్కగా రాస్తున్న సమయంలో శోభా సురేంద్ర వచ్చి పక్కనున్న లేడీకి సైగ చేయటంతో బంగారపు చైను కాస్త మాయమైపోతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతారు, నల్లపూసలు గుచ్చుతారు, అంతా అవుతుంది. బంగారపు చైను కనిపించదు. ఒక్కసారిగా బంగారపు చైను కనిపించకపోవటంతో అందరూ అవాక్కైపోతారు. అదేంటది, ఇక్కడ ఉన్న బంగారపు చైను కనిపించకపోవడం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా బంగారంతో అందరి మెడల్లోనూ బంగారం ఉంది, ఇక్కడ బంగారం అవసరం ఎవరికి ఉంది అని చెప్పేసేసి, ఏంటి మీనా నీకే కదా ఇందాక బంగారపు చైన్ ఇచ్చాను అంటే నువ్వు పసుపు తాడు వేసుకొని తిరుగుతున్నావు కాబట్టి ఇక నా కూతురు నా కూతురు ఫంక్షన్లో దొరికిన బంగారు చైన్ని నువ్వే దొంగతనం చేశావా అని చెప్పేసేసి ఒక్కసారిగా మీనా మీద నువ్వే తీసుంటావులే, మీ బస్తీలో మీకు అలాంటి అలవాట్లే కదా, మీ తమ్ముడు దగ్గర నుంచి మీ ఫ్యామిలీ మొత్తానికి అలవాటు బుద్ధి చూపించుకోవటం మానరన్నమాట అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మా మన మీనా అలాంటిది కాదమ్మా, దయచేసి నువ్వు మీనాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. బాలు ఏమో బయట ఉంటాడు. ఇక బాలు బయట ఉండి అప్పుడే లోపలికి వస్తూ ఉండటంతో బాలుకి ఇక్కడ గొడవేమీ అర్థం కాకుండా మెల్లమెల్లగా లోపలికి వస్తూ ఏం జరుగుతుందని అలానే చూస్తూ ఉంటాడు. అయినా ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, చూడండి సరిగ్గా అని చెప్పేసేసి అందరూ అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఒక్కసారిగా మీనా నేనే వెతుకుతాను, అయినా నాకేమంత అవసరం, చూడండి నేను ఎలాంటి దాన్నో, డబ్బుల మీద బంగారం మీద నాకు వ్యామోహం లేదు అని మీకు తెలియకపోయినా మీ అమ్మాయి శృతికి నా గురించి బాగా తెలుసు. ఎవరేంటో అన్న తెలుసుకోకుండా ఈ పార్టీలో ఈ ఫంక్షన్లో నా మీద నిందలు వేయొద్దు అని చెప్పేసేసి మొత్తానికి వెతుకుతుంది. వెతికిన తర్వాత ఇక వెంటనే శృతి, ఎందుకనో నాకు అనుమానంగా ఉంది, ఇక్కడ ఈ ఆవిడని మా అమ్మ ఇందాక సైగ చేసింది, ఈ ఫంక్షన్ హాల్లో మా అమ్మతో పాటు మరొక లేడీ మాత్రమే ఉంది, ఎందుకైనా మంచిది మీనా ఒకసారి ఏమీ అనుకోకుండా ఇక్కడ ఎవరి దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ కూడా లేవు, తిన దగ్గరే ఉంది, ఒకసారి చూడు అని అనగానే ఒక్కసారిగా తన దగ్గర చైన్ కనిపించడంతో మీనా అయితే ఆశ్చర్యపోతుంది. ఇదిగోండి చైను, ఇందా నుంచి మీరు పోయింది పోయిందనుకున్న చైను ఎవరేంటో తెలుసుకోకుండా మీరు అన అబద్ధాలు మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసేసి ఇక మీనాకు చైన్ ఇవ్వడంతో రవి అయితే మీనాకి సూత్రాలన్నీ గుచ్చించిన చైన్ను ఇక మన శృతి మెడలో వేస్తారు. అందరూ కూడా కలిసి అక్షింతలైతే ఆశీర్వదిస్తారు. ఇక ఇదిలా ఉండగా రవి, ఈ పూలదండలు, ఈ శారీ అంత హెవీగా ఉంది, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను రవి అని అనగానే అలాగే సరే అయితే అని చెప్పేసేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంది. తీరా డోర్కేమో లాక్ చేసి ఉంటుంది. అబ్బా, ఈ రూమ్ లాక్ వేసేసారే, ఈ కీస్ ఎవరి దగ్గర ఉన్నాయి? అమ్మ దగ్గరే ఉండుంటాయి. అమ్మ ఎక్కడుంది మామ్ అని చెప్పేసి వాళ్ళ మామ్కి సపరేట్ ఒక రూమ్ ఉంటుంది కదా ఆ ఫంక్షన్ హాల్లో, వాళ్ళ మామ్ రూమ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక వెంటనే అక్కడ ఇద్దరు వ్యక్తులతోటి, ఏంటి బాలుని రెచ్చగొట్టమని చెప్పాను, ఇంకా మీరు రెచ్చగొట్టడం లేదా? వాడి వీక్నెస్ పాయింట్ వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నని నలుగురిలోనూ అవమానించేటట్టు చేయండి. వాడి నాన్నను ఈ ఫంక్షన్కి నిన్నెవరు పిలిచారు? నీ మొహంతో ఈ ఫంక్షన్కి రావాల్సిన వాడివేనా నువ్వు అని చెప్పేసి అనండి. ఆ బాలు దగ్గర వాళ్ళ అమ్మ గురించి, వాడి భార్య గురించి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి. ఎక్కువ టైం లేదు, ఇంకో వన్ అవర్లో ఈ ఫంక్షన్ అయిపోతుంది. గొడవ జరగకపోతే నేను చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నా కూతురు నా దగ్గర ఉండాలి, అల్లుడు ఇల్లరిక పల్లుడుగా రావాలి, ఎల్లండి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మామ్ అని అనగానే, అమ్మ శృతి నువ్వెప్పుడొచ్చావు అని అనగానే, శారీ మార్చుకుందామని ఇక నేనే వచ్చాను అని చెప్పేసి అనగానే, సరే అయితే వెళ్ళి చేంజ్ చేసుకో అమ్మా అని అనగానే నగలన్నీ తీసేస్తుంది. నగలన్నీ తీసేసి నార్మల్ శారీ కట్టుకుంటుంది మన శృతి అయితే. అదేంటమ్మా శృతి, ఏ నగలు పెట్టుకోలేదు అని అనగానే, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది మామ్, నాకు ఇలా ఫ్రీగా సింపుల్గా ఉండటమే ఇష్టం. సో నువ్వు కావాల్సి వస్తే మీడియాకి ఫోటోకి అన్నీ ఓపెన్ చేసి నగలు అక్కడ పెట్టు, డెమో లాగా కనిపిస్తాయి. ఇప్పుడు నేనైతే వేసుకోలేను మామ్, ఇప్పటిదాకా ఫోటో స్టిల్స్ ఇచ్చాను కదా చాలు అని చెప్పేసేసి మళ్ళీ శృతి అయితే స్టేజ్ మీదకి వస్తుంది. ఇవన్నీ కూడా మా అమ్మాయికి పెడుతున్న నగలే, మా అమ్మాయితో పాటు ఈ నగలన్నీ మీరు తీసుకుని వెళ్ళాలి అని అక్కడ స్టేజ్ మీద అయితే అందరికీ కనిపించినట్టుగా శోభా సురేంద్ర అయితే పెడుతుంది కదా. ప్రభావతి అయితే అమ్మో ఇన్ని నగలే, రేపటి నుంచి బస్తీలో ఎవరికి ఫంక్షన్ జరిగినా నేను కూడా అందులో కొన్ని నగలు శృతిని అడిగి వేసుకొని అందరి ముందు రిచ్గా కనిపించొచ్చు అని చెప్పేసి ప్రభావతి అయితే మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కావాలని చెప్పేసేసి ఇద్దరు వ్యక్తుల్ని పురమాయిస్తుంది కదా ఈ శోభ. ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆఖరికి ఏం చెయ్యాలో కూడా అర్థం కాక ఇక మీనా అలా వెళ్తూ ఉంటుంటే మీనా చీరని లాగుతారు. మీనా చీరని లాగి మీనాని టీస్ చేయటంతో ఒక్కసారిగా మౌనంగా ఉన్న బాలు అయితే లెగుస్తాడు. లెగిసి వాళ్ళిద్దరి చంప పగల కొడతాడు. ఏంట్రా నా భార్యతోనే ఇలా ప్రవర్తిస్తావా అని చెప్పేసి వాళ్ళని తిడుతూ కొడుతూ ఉండటంతో ఏంటి బేబీ, అయినా ఈ చిల్లర గొడవలు మన ఫంక్షన్లో ఏంటి ఇదంతా కూడా? అసలు మీనాని అనవలసిన అవసరం ఏముంది? ఈ బాలుకి ఈ ఫంక్షన్ కరెక్ట్గా జరగటం ఇష్టం లేదు, అందుకోసమే ఇంతమంది వీఐపీలు, ఇంతమంది సెలబ్రిటీస్ లాంటి గొప్ప గొప్ప కోటీశ్వరులు వస్తున్న ఈ ఫంక్షన్లో చీప్గా బాలు నా భార్యని టచ్ చేశారు, నా భార్య చీరను పట్టుకున్నారు, మా నాన్న కాళ్ళకి చెప్పు తగిలింది. ఏంటి బేబీ ఇదంతా కూడా? ఈ బాలుని ఎలా ప్ర ఎలా భరిస్తున్నారు బేబీ మీరు ఇల్లంట్లో అని చెప్పేసేసి ఒక్కసారిగా శోభ తన మనసులో ఉన్నదంతా బయటకైతే కక్కేస్తుంది కదా. ఇక వెంటనే అప్పుడు శృతి ఒక్కసారిగా లేచి, అవును మామ్, ఇదంతా నాన్ సెన్స్, నేను అస్సలు భరించలేకపోతున్నాను. రవి, ఈ రోజు నుంచి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పూర్తిగా ఉండబోతున్నాను. నీకు కూడా నీకు భార్య కావాలి అంటే నాతో పాటు నువ్వు కూడా ఇల్లరిక పల్లుడుగా మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉండు. మా అమ్మ వాళ్ళు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. హ్యాపీగా ఏ బస్తీ వాళ్ళతోనూ గొడవలు లేకోకుండా రిచ్గా కార్లో ఆఫీస్కి వెళ్ళి కార్లో రావచ్చు. ఏమంటావు బేబీ, ఏమంటావు మమ్మీ? నేను నీకు ఇదే కదా చెప్పాల్సింది అని అనగానే ఒక్కసారిగా శోభ ఆశ్చర్యపోతూ ఉంటుంది. నీకు ఇదే కదా మామ్ కావాల్సింది, నీ కూతురు ఇలా మాట్లాడితేనే కదా నీకు ఇష్టం. చూడు మామ్, ఈ ఫంక్షన్ని నువ్వు ప్రేమతో చేశావు అనుకున్నాను, కానీ ఈ ఫంక్షన్ని అడ్డు పెట్టుకొని నన్ను శాశ్వతంగా నీ ఇంట్లో ఉంచడానికి ఇవన్నీ నువ్వు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నావని నాకు అర్థమైంది. ఇందాక కీస్ గురించి వచ్చినప్పుడే నువ్వు వాళ్ళకి ఎంత గట్టిగా వార్నింగ్ ఇచ్చావో నేను చూశాను. రవి, ఇదంతా కూడా మా అమ్మ వేస్తున్న ప్లానే. ఈ బాలుని ఎంత రెచ్చగొట్టినా కూడా బాలు మన పార్టీ మంచిగా జరగాలని మన మీద రెస్పెక్ట్ తోటి మౌనంగా ఉన్నాడు. మీనాని వంట ఆవిడలాగా అవమానించారు, బాలుని నోటుకొచ్చినట్టు మాట్లాడారు. అయినప్పటికీ కూడా బాలు సైలెంట్గా ఉన్నారు. కానీ భారీ భార్య జోలికి వస్తే ఏ ఒక్కరూ ఒప్పుకోరు. అయినా కూడా ఇలాంటి నగలు ఇలాంటివన్నీ కూడా నాకు అవసరం లేదు. అందుకోసమే నీ నగలు ఒంటి మీద కూడా వేసుకోలేదు నేను. ఈ ఫంక్షన్లో ఇక నేను ఉండాలి అనుకోలేం లేదు అనుకోవటం లేదు. పదరవి వెళ్దాం అని చెప్పేసి అనగానే, అమ్మా అమ్మా శృతి, కోపంలో నగ నిర్ణయాలు మార్చుకోవద్దమ్మా, నగలు పట్టుకో అమ్మా అని ప్రభావతి అంటూ ఉంటుంది. లేదాంటీ, మా అమ్మ వాళ్ళు ఈ ఫంక్షన్ చేసింది నా మీద ప్రేమతో కాదు, మన అత్తారింటి గౌరవాన్ని నలుగురిలోనూ అవమానించాలని, బాలుని రెచ్చగొట్టి నన్ను వాళ్ళ ఇంట్లో ఉంచుకోవాలి అని. నాకు నిజమైన ప్రేమ కావాలి. ఆ ఇంట్లో మీనా నాకు ప్రేమగా కాఫీ పెట్టిస్తుంది, కానీ ఇక్కడ మా అమ్మ దగ్గర ఆ ప్రేమలు ఆ ఆప్యాయతలు ఏమీ కనిపించటం లేదు. అంతా డబ్బు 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 మయమే అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే వాళ్ళు స్టేజ్ నుంచి దిగిపోతూ ఉంటారు. కాబోయే ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పేసేసి మనలో మనకి ఎన్నైనా ఉండొచ్చు, కాబోయే ఎమ్మెల్యే గారు వస్తున్నారు, వాళ్ళని అవమానించినట్టు ఉండకూడదు, పదండి పైకి వెళ్దాం అని చెప్పేసేసి ఇక శోభ మన శృతి వాళ్ళ నాన్న చెప్పడంతో అందరూ స్టేజ్ మీదకైతే వెళ్తారు. కాబోయే ఎమ్మెల్యే గారు వచ్చి వీళ్ళని ఆశీర్వదిస్తారు కదా. ఇక బాలుని మీనాని అక్కడైతే చూస్తారు. ఏంటి బాలు మీనా మీరెక్కడున్నారు, మీ ఫంక్షన్ ఇది అని అంటూ ఉండంగా మా తోటికోడలు ఫంక్షన్ సార్ అని చెప్పేసి అనగానే, అవునా, ఆ రోజు మీతో మాట్లాడడానికి సామూహిక వివాహాలు జరిపించుతున్నాను కదా, ఎక్కువ టైం లేదు, కానీ ఇక్కడ నాకు బాగా టైం కుదిరింది. ఇక్కడ మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కొంచెం నాకు మైక్ ఇస్తారా అని చెప్పేసేసి ఇక మైక్ తీసుకుంటారు ఎమ్మెల్యే గారు. కాబోయే ఎమ్మెల్యే అయితే చూడండి, వీళ్ళిద్దరూ కూడా బాలు మీనలు, ఇద్దరు భార్యాభర్తలు ఎంత మంచి వాళ్ళంటే ఒకరి పట్ల ఒకరికి ఎంత అండర్స్టాండింగ్ ఉందో. ఈ రోజుల్లో కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు కూడా గొడవలాడుకొని విడిపోతున్నారు. కానీ వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు చాలా చూడముచ్చటగా అనిపించింది. వీళ్లకు నేను పువ్వుల ఆర్డర్ ఇచ్చాను, కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళు పూల వ్యాన్ని తీసుకుని వెళ్ళిపోయినప్పటికీ కూడా మాట ప్రకారం వాళ్ళు నా దగ్గరికి వచ్చి కష్టపడి పూలదండలు ఇచ్చారు. ఆ రోజు వీళ్ళని నేను పొగడలేదు, కానీ ఇప్పుడు నాకు ఇంత మంచి అవకాశం సభావేదికగా సభావేదికగా అందింది. అందుకోసమే వీరిద్దరికి నేను ఒక చిన్న సన్మానం చేయాలనుకుంటున్నాను. ఆ రోజు వీళ్ళ కష్టానికి ఎగస్ట్రా డబ్బు ఇస్తే మా కష్టం మాకు చాలు సార్ అని చెప్పేసి ఒక్క పదివేల రూపాయలు కూడా వీళ్ళు ఎగస్ట్రా తీసుకోలేదు అంటే ఇలాంటి వాళ్ళు ఎంత విలువలు గౌరవాలతో ఉన్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ రోజు డబ్బులు ఇస్తే తీసుకోలేదు, కనీసం ఇప్పుడు కృతజ్ఞతగా మీకు నేను ఒక చిన్న సన్మానం చేస్తానని చెప్పేసి బాలుని మీనాని అక్కడ కూర్చోపెట్టి ఊరందరూ చూస్తూ ఉండంగా, అందులోనూ కాబోయే ఎమ్మెల్యే ఫంక్షన్కి వచ్చేయటంతో మీడియా వాళ్ళు కూడా రావటంతో బాలు మీనాకి అప్రిషియేట్ చేసి నిస్వార్థమైన జంట, ఉత్తమమైన జంట అని చెప్పేసేసి వాళ్ళిద్దరికీ అవార్డ్ ఇక చేతిలో ఫ్లవర్ బొకే ఇచ్చి ఎమ్మెల్యే అయితే వాళ్ళకు మరోసారి thanks చెప్తాడు. శోభా చంద్ర బాలుని మీనాని అవమానిస్తే ఒక్కసారిగా ఎమ్మెల్యే చివరి క్షణంలో రావటంతో వాళ్ళకే సన్మానం జరుగుతుంది. వాళ్ళకు ఒకటే ఫోటోలు మీడియా వాళ్ళు వచ్చి తీస్తారు. ఈ రకంగా పరువు పోగొట్టుకోకుండా పరువు నిలబెట్టుకొని తెల్లారితే న్యూస్ పేపర్లో బాలు మీనా ఫంక్షన్ హైలైట్ జరుగుతూ ఉంటుంది. శృతి వాళ్ళ అమ్మను చీకొట్టి అత్తారింటికైతే తిరిగి వెళ్ళిపోతారు వీళ్ళందరూ కూడా. ఇక శోభా సురేంద్ర ఫంక్షన్లో కోపం చూడాలి. చెప్పాను కదా శోభా, కరెక్ట్గా చేస్తే ఓకే, లేకపోతే నలుగురిలోనూ మందే నవ్వులు పాలైంది. ఈ ఫంక్షన్ చేసిందే నువ్వు ఇక బాలు వాళ్ళను అవమానించాలని. కానీ చివరాఖరికి ఏం జరిగింది? వాళ్ళకే సన్మానాలు జరిగినాయి, వాళ్ళకే సత్కారాలు జరిగినాయి. చివరాఖరికి మనకేం వేస్ట్ అయింది? ఈ ఫంక్షన్కి జరిగిన డబ్బు వేస్ట్ అయింది. ఆఖరికి మన అమ్మాయి ఆఖరికి మనల్ని చీకొట్టి వెళ్ళింది అని చెప్పేసేసి ఇక ఈ రకంగా ఉంటారు వీళ్ళిద్దరూ కూడా. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.